హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మీషో నుంచి ఆర్డర్ అయితే పెట్టానండి. ఆ పార్సిల్ ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇందులో ఏముందనేది ఈ రోజు మీ ముందే అయితే నేనైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా మీషోలో ఇలాంటివి ఎప్పుడు తీసుకోలేదన్నమాట. ఎక్కువగా మీషోలో ఏమైనా తీసుకోవాలి అంటే పిల్లలకి బట్టలు కానీ ఇంకా యూట్యూబ్కి సంబంధించిన ఏమైనా కానీ తీసుకుంటాను. సో ఫస్ట్ టైం నా కోసం అయితే నేను ఒక ఆర్డర్ పెట్టుకున్నాను. సో అది ఎలా ఉండిద్దో ఏంటో అనేది ఇప్పుడైతే మీ మీ అందరికైతే ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, నేను ఇప్పటివరకు ఇంతవరకు ఇలాంటివి అయితే పెట్టలేదు. ఫస్ట్ టైం అనమాట ఆన్లైన్లో పెట్టడం అనమాట. ఇలాంటి చూసారా, బాక్స్ అయితే ఎంత క్యూట్గా ఉంది కదా, బుజ్జి బాక్స్ అయితే వచ్చిందనమాట. సో దానిలో ఏముందని గెస్ట్ చేసారా, చూపిస్తాను చూడండి. చైన్ అండి, నల్లపూసల గొలుసు అనమాట. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను. చాలా మోడల్స్ అయితే తీ చూశాను, కానీ నాకైతే ఏ మోడల్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా కన్ఫ్యూజన్ అయితే చాలా ఉండింది. ఇంకా నేనైతే ఎప్పుడు షార్ట్స్ అయితే తీసుకున్నాను, కానీ లాంగ్ లాంగ్ అయితే నాకు ఎప్పుడు లేదనమాట. నల్లపూసలు చాలా వరకు నేను లోకల్లో తీసుకుంటాను, అది కూడా షాప్స్ లో, అది కూడా షార్టే తీసుకుంటాను. సో శారీస్ మీదకి అయితే ఎప్పుడు కూడా నాకు లాంగ్ అయితే లేదు. సో అందుకని అయితే లాంగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అండి మీషోలో ఇలా చైన్స్ ఇలా జ్యువెలరీ తీసుకోవడం అనమాట. లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, నేను అనుకున్నట్లనే వచ్చింది. చాలా మంది కామెంట్ అక్కడ రివ్యూ ఇస్తారు కదా, అంటే మనం అక్కడ చూసింది వేరు మనకు వచ్చింది వేరు అని చెప్పేసి. సో నేను కూడా అలా వచ్చిద్దేమని భయపడ్డాను, కానీ లేదండి, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. నేను పెట్టిన ప్రైస్ లో నాకైతే ఇది బెటర్ అనిపిస్తుంది. ఇది వచ్చేసి నాకైతే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడిందండి. సింపుల్ గానే తీసుకున్నాను అనమాట. శారీస్ మీదకి ఎప్పుడైనా వేసుకోవడానికి హెడ్ బాత్ చేసి రెడీ అయినప్పుడు ఉంటదని చెప్పేసి తీసుకున్నాను. ఆల్మోస్ట్ నేను ఎప్పుడు కూడా ఇదిగోండి చూసారా, షార్ట్సే యూజ్ చేస్తాను. నా మెడలో కూడా షార్టే ఉంది. సో ఇప్పుడైతే ఒకసారి మీకు వేసుకొని చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. ఇంకా శారీస్ మీదకైతే బాగా లుక్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. నాకు లాకెట్ నచ్చి నేనైతే సెలెక్ట్ చేసి తీసుకున్నాను ఇది. ఇంతవరకు మా హస్బెండ్ కూడా చూపించలేదు, ఇంకా వచ్చాకైతే చూపిస్తాను. ఫస్ట్ టైం మీకే అయితే అన్బాక్సింగ్ చేసి వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఏది తీసుకున్నా కూడా నాకు మా ఇంట్లో మా హస్బెండ్ చూపించడం బాగా అలవాటు అనమాట ఫస్ట్. సో కానీ నేను ఇంక ఇప్పుడైతే యూట్యూబ్ వచ్చిన తర్వాత నుంచి మా హస్బెండ్ అవైలబిలిటీగా ఉండరు. సో అందుకోసం అయితే నేను ముందుగానే వీడియో చేసేసి అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత లుక్ వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. నాకు మెయిన్ గా చైన్ కంటే కూడా నాకు ఆ లాకెట్ నచ్చింది. ఇంకోటి ఏంటంటే ఆ లాకెట్ రిమూవబుల్ అండి, తీసుకొని మనం వేరే దానికైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా వేరే ఏదైనా చైన్స్ ఉన్నా కానీ లాంగ్ చైన్స్ వాటికి కూడా వేసుకోవచ్చు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్.